ఏంట్రా బాలరాజు ఆలోచిస్తున్నా?
మన ఊరిలో ఇంత అరాచకం జరుగుతూ ఉంటే ఏమీ చేయలేని చేతగాని వాళ్ళలా చూస్తున్నాం. చాలా బాధగా ఉందిరా.
అలా ఎందుకు అనుకుంటాను? దేనికైనా సమయం సందర్భం వస్తుంది.
కావచ్చు, చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభం?
రెడ్డప్ప మహా డేంజర్, చాలా జాగ్రత్త.
రెడ్డప్ప అగ్గైనా అగ్నిపర్వతమైన ఎదురెళ్ళి ఢీకొట్టి మన ఊరిని కాపాడాలిరా.
ఆవేశం వద్దు, ఆలోచించు. ఈరోజు హైకోర్టుకి వెళ్తాను, ఇంపార్టెంట్ కేసు టేకప్ చేయాలి.
సరేరా, నువ్వు ఎప్పుడూ ధర్మం వైపు నిలబడాలి, ధర్మాన్ని గెలిపించాలిరా.
నేను లా చదివింది ధర్మాన్ని కాపాడడానికి, దుర్మార్గులను అంతం చేస్తా.